ఈ వ్రతాన్ని ఏడు శనివారాల పాటు చేయాలి. వ్రతం చేయాలనుకున్న వాళ్ళు పొద్దున్నే సూర్యోదయం అవ్వకముందనే లేచి తలకు స్నానం చేసి ఉపవాసం చేయాలి. అలా అని కటిక ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. స్వామివారి దగ్గర పెట్టిన పళ్ళు పలహారాన్ని తినొచ్చు. ఈ పూజని సూర్యోదయం అవ్వకముందునే ముగించుకుంటే చాలా మంచిది. అలా కాని ఎడల ఉదయం పది గంటల లోపే ముగించుకోవాలి. మొదటిగా ఇంటి సింహద్వారానికి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. మీ పూజా మందిరంలో కూర్చొని పూజ చేసుకోవడానికి వీలుగా ఉండే స్థలంలో పసుపుతో అలికి వరిపిండితో పద్మ ముగ్గు పెట్టుకోవాలి. అలాగే గోడకి వెంకటేశ్వర స్వామి తిరునామాన్ని దిద్దుకోవాలి. పూజలో పెట్టుకోవాలనుకున్న పీఠానికి పసుపు రాసి బొట్లు పెట్టి అలికిన చోట పెట్టుకొని దానిపై ఒక జాకెట్ ముక్కను పరిచి గుప్పెడు బియ్యాన్ని పోసుకొని స్వామివారి ఫోటోని పెట్టుకోవాలి. స్వామివారి పాదాల దగ్గర పసుపు, కుంకుమ, అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు స్వామివారికి ఎంతో ఇష్టమైన చలిమిడితో దీపాలు తయారు చేసుకుందాం. మొదటిగా ఒక బౌల్లోకి కొద్దిగా బియ్యం పిండి, బెల్లం మరియు అరటిపండు తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దీపం తయారు చేసుకునే విధంగా ఆ మోతాదులో పిండిని కలుపుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత ఏడు భాగాలుగా విభజించాలి. ఆ ఏడు భాగాలను ఏడు దీపాలుగా తయారు చేయాలి. దీపం తయారు చేసేటప్పుడు విరగకుండా, ఎలాంటి పగుళ్ళు రాకుండా ఉండాలి అంటే నీళ్ళ సహాయంతో సున్నితంగా తయారు చేసుకోవాలి. అలా ఏడు దీపాలు తయారు చేసుకున్నాక ఆ వెంకటేశ్వర స్వామి తిరునామాన్ని గంధం మరియు కుంకుమ సహాయంతో ఆ దీపంపై దిద్దుకోవాలి. ఆ ద్వీపాలని స్వామివారి పీఠంపై ఏడు తమలపాకులు వేసుకొని ఆ ఏడు దీపాలని పెట్టుకోవాలి. నాకు తమలపాకులు దొరకని కారణంగా నేను బియ్యం వేసుకొని ఆ ఏడు దీపాలని పెట్టుకున్నాను. ఆ స్వామివారికి పూలతో అలంకరించుకోవాలి. అతనికి మరియు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన యాలకుల మాలని తయారు చేసుకుందాం. ముందుగా ఇరవై ఏడు యాలకులను తీసుకొని ఒక పది సెకండ్ల పాటుగా పసుపు నీటిలో నానబెట్టుకోవాలి. తర్వాత ఒక తెల్లని దారానికి పసుపు రాసి ఆ ఇరవై ఏడు యాలకుల్ని కూర్చుకొని ఒక దండ రూపంలో తయారు చేసుకొని ఆ స్వామివారి పటానికి ఏర్పరచుకోవాలి. ఇప్పుడు పసుపుతో మన విఘ్నేశ్వరుని తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న విఘ్నేశ్వరునికి కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. పూజ ఏదైనా కానివ్వండి, విఘ్నేశ్వరునికి మాత్రం ఆహ్వానం తప్పకుండా ఉండాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న దీపాలలోకి ఏడు ఒత్తులని తీసుకొని ఏడు ఒత్తుల్ని కలిపి ఒకే ఒత్తుగా సరి చేసుకొని అలా ఏడు దీపాలలో ఏడేసి ఒత్తులు వేసుకొని నువ్వుల నూనెని వేసుకోవాలి. అలా చేశాక ఆ ద్వీపపు ఒత్తి చివరకు హారతి కర్పూరాన్ని అంటించాలి. ఇలా చేస్తే దీపం త్వరగా వెలుగుతుంది. ఆచమాన్యం కొరకు ఒక గ్లాస్ నింపుగా నీళ్లను తీసుకొని ఆ గ్లాస్కి గంధం మరియు కుంకుమతో బొట్లు పెట్టుకొని పీఠంపై పెట్టుకోవాలి. ఆ లక్ష్మీ అమ్మవారికి గాజులు సమర్పించుకోవాలి.
ఇప్పుడు ఆ స్వామివారికి మీ శక్తి కొలది ప్రసాదాలని సమర్పించుకోండి. స్వామివారికి నల్ల ద్రాక్ష అన్న, నల్ల చిమిడి ఉండలన్నా చాలా ఇష్టమంట. ఇక్కడ నేను చేసిన తప్పుని మీరు చేయొద్దు. అరటిపండు మూడుకలు ఎప్పుడు మన వైపు తిరిగి ఉండాలంట. పూజ అయిపోయిన తర్వాత నాకు ఆ విషయం తెలిసింది. కాబట్టి నాలాంటి తప్పే మీరు కూడా చేయకూడదని ఒకసారి చెప్పాను. ఇప్పుడు కొబ్బరికాయకి కొద్దిగా గంధం మరియు కుంకుమను పెట్టుకోవాలి. ఆ కొబ్బరికాయని స్వామివారికి సమర్పించుకోవాలి. అలా సమర్పించుకున్న తర్వాత దీపారాధనతో వ్రతం మొదలుపెట్టాలి. వ్రత కథలో మొత్తం మూడు భాగాలు ఉంటాయి. మీకు ఓపిక ఉంటే ఆ మూడు భాగాలు కూడా చదువుకోవచ్చు. లేదు అంటే వ్రతం ఒక్కటి చదువుకున్నా సరిపోతుంది. అలాగే ధూపాన్ని కూడా సమర్పించుకోవాలి. వ్రతం చదువుకున్నప్పుడు వీడియో తీసుకోలేదు, అందుకే దానిని నేను యాడ్ చేయలేదు. వ్రత కథ ముగిసిన తర్వాత గోవిందనామాలు కూడా చదువుకొని ఆ ముడుపుకి మరియు స్వామివారికి అక్షింతలు మరియు పసుపు కుంకుమలతో పూజ చేసుకోవాలి. ముడుపు కట్టాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మొదటి వారమే ముడుపు కట్టుకోవాలి. ఇక ఆ స్వామివారికి హారతిని సమర్పించుకోవాలి. హారతిని సమర్పించుకున్న తర్వాత మీ మనసులో ఉన్న కోరికని ఆ స్వామివారికి చెప్పుకొని అక్షింతలు వేసి నమస్కరించుకోండి. తిరిగి మళ్ళీ సాయంత్రం ఆరు నుంచి ఏడు లోపల ఉల్లి మరియు ఎల్లుల్లి లేకుండా ఆహారం తయారు చేసి స్వామివారికి పెట్టిన తర్వాత ఒక అతిథిని పిలిచి ఫలదానం మరియు భోజనాన్ని పెట్టి ఆ తర్వాత మీరు భోజనాన్ని స్వీకరించాలి. అలా వీలు కాని ఎడల స్వామివారికి పెట్టిన తర్వాత మీరు స్వీకరించవచ్చు. ఎందుకంటే స్వామివారి కంటే మనకి ముఖ్యమైన అతిథి ఇంకెవరుంటారు చెప్పండి.